అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి ఘట్కేసర్ మండలంలో మన ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారిని గెలిపిస్తేందుకు పెద్ద ఎత్తున మనం ఈ సభ నిర్మించుకుంటున్నాం. దీనికి ముఖ్య అతిథులు గౌరవ మన యంగ్ డైనమిక్, మన ఫ్యూచర్, మన కాబోయే సీఎం, మన వర్కింగ్ ప్రెసిడెంట్ మన కేటీఆర్ గారు, అదే మాదిరిగా మన అభ్యర్థి బంగారం లాంటి మనిషి, 25 ఏళ్ల సంధి పేద ప్రజలకు సేవ చేస్తున్నాడు. వైద్యం కానీ విద్యలు కానీ అన్ని రకాల కూడా ఆయన ఆస్తులు అమ్ముకొని పేదలకు స్లమ్లల్లా మంచి మంచి క్యాంపులు పెట్టిండు మన అభ్యర్థి మన రాగిడి లక్ష్మారెడ్డి గారు. అదే మాదిరిగా నేనే అనుకుంటే నన్ను మించిండు, నేనే పెద్ద ఇది అనుకున్న తోపును, కానీ నాకంటే కూడా కౌశిక్ రెడ్డి వచ్చిండు, నన్ను మించావు నాయన, నా పేరు నిలబెట్టు నువ్వు, ఇట్లనే కంటిన్యూగా. అదే మాదిరిగా మా మేయర్లు, మా పార్టీ ప్రెసిడెంట్లు, మా కార్పొరేటర్లు, మా కౌన్సిలర్లు, మా డిప్యూటీ మేయర్లు, మా స్థానిక నాయకులు, వెనక ఉన్న యువ నాయకులు, సీనియర్ నాయకులు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జడ్పీటీసీలు, కింద ఉన్న అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు, యువకులకు, పత్రిక మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారం. చాలా సంతోషం. ఇవాళ బ్రహ్మాండమైన ఘట్కేసర్ ఉమ్మడి మండలంలో ఇంత పెద్ద సభ జరగడం మనం అందరూ అనుకుంటున్నారు. బీఆర్ఎస్ను అందరు మోసం చేసి బీఆర్ఎస్ పార్టీని జాతీయ పార్టీలు రెండు కలిపి మోసం చేసి దాన్ని పార్టీ నామరూపం లేకుండా చూద్దామని చూస్తున్నారు. బీజేపీ, కాంగ్రెస్ రెండు పార్టీలు కుట్ర పన్నినాయి. ఇప్పుడు మన కౌశిక్ రెడ్డి చెప్పింది 100% కరెక్ట్. బీజేపీ గెలవాలని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ డమ్మి క్యాండిడేట్ పెట్టింది. కానీ ఏది ఏమైనా మన మేడ్చల్ మల్కాజ్గిరిలో 7 ఎమ్మెల్యేలు ఉన్నారు. 7గురు కూడా మన బీఆర్ఎస్ పార్టీలో గెలిచారు. కాబట్టి మనం ఒక్క పట్టు పట్టాలి, మనం మానసికంగా మనం దెబ్బతీయాలని చూస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. తప్పకుండా మనము ఒక్క సైనికుని మాదిరిగా ఒక్క ఉడుం పట్టు పడితే మనకు మొన్ననే ఎమ్మెల్యే ఎలక్షన్లో మీరందరూ కూడా నన్ను 35,000తో గెలిపించారు. మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో 7కి 7 3 లక్షల మెజార్టీ, నరపనకు మెజార్టీ వచ్చింది 7 ఎమ్మెల్యేలకు. అదే పద్ధతిలో మనం అందరం కూడా అదే పద్ధతిలో మనం పనిచేస్తే తప్పకుండా మన రాగిడి లక్ష్మారెడ్డి అన్న భారీ మెజార్టీతోటి అదే 3 లక్షలతోటి మనం తప్పకుండా గెలుస్తాం. ఎందుకు గెలుస్తామంటే ప్రజలకు 4 నెలల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇంత మోసమని ఎప్పుడు ఊహించలే, ఇంత దరిద్రంగా ఉంటుందని ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మన ప్రజలు ఎప్పుడు ఊహించుకోలే. వాళ్ళు నమ్మిండ్రు, ఏదో మంచిగా చేస్తారేమో, అడ్మినిస్ట్రేషన్ మంచిగా చేస్తారేమో, కేసీఆర్ పరిపాలన 10 ఏళ్ళు చూసినాం కదా, ఇది ఒక్క అవకాశం ఇద్దామని. సిటీలో కాదు, ఆ ఊర్లో పడతా ప్రజలు పాపం మోసపోయి అలా లబో దిబో మొత్తుకుంటారు, అయ్యో మా కొంప మునిగింది నాయనా, 4 నెలల 40 వేషాలు అయినాయి, మమ్మల్ని నిండా ముంచిండు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అని వాళ్ళు లబో దిబో మొత్తుకుంటారు. చేతులు కాలినాక ఏం చేస్తాం మనం? ఇప్పుడు అవకాశం వచ్చింది, మళ్ళా ప్రజలంతా తిరగబడుతున్నారు కాంగ్రెస్ మీద. ఇప్పుడు మళ్ళా ఇట్లా జరిగినందుకే మొత్తం ప్రజలంతా ఎప్పుడు ఏమవుతుంది గుర్తా, అందరు యాద్ చేస్తారు, మళ్ళా మనకు కేసీఆరే కావాలి, మనకు తాగునీరు ఇచ్చిండు, సాగునీరు ఇచ్చిండు, మనకు మంచిగా కళ్యాణ లక్ష్మిని ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు. వీళ్ళు వచ్చిన వద్దుగా అన్ని బంధులన్నీ బంద్ చేసిండ్రు. వీళ్ళు ఉన్నాయన్ని కేసీఆర్ కిట్ కానీ ఇవన్నీ కూడా రైతు బీమా కానీ మహిళలకు వచ్చేటి అన్ని బంద్ చేసిండ్రు. వాళ్ళు మాయ మాటలు చెప్పిర్రు అని ఇప్పుడు ప్రజలకు క్లియర్గా అర్థమైపోయింది. మన కేటీఆర్ లాంటి వాడు హైదరాబాద్ సిటీని మొత్తం అమెరికా మాదిరిగా చేసిండు, యువతకు మంచి ఉద్యోగాలు ఇప్పించిండు. ఇప్పుడు మొత్తం ప్రజలందరికీ కూడా గుర్తుకొస్తున్నాయండి, మనం చేసే మంచి పనులు 10 ఏళ్ళ అసలు చేసిన పనులన్నీ కూడా గుర్తుకొస్తున్నాయి. వీళ్ళు 4 నెలల నాశనం చేసి పెట్టారు మన తెలంగాణ నాశనం. ఇంకో ఏడాదిలా 10 ఏళ్ళకు మళ్ళీ మనం వెనకాల తీసుకుపోతారు. దయచేసి ఇప్పుడు మనం ప్రతి ఓటు బీఆర్ఎస్ పార్టీకి వేసి బీజేపీ చేసింది ఏమీ లేదు. 10 ఏళ్లలో ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు బీజేపీ, ఏం చేసిండ్రు? అన్ని ధరలు పిరం ప్రైమ్ మినిస్టర్ ఆయన, అన్ని పిరం చేసిపోతుండు ఆయన. కాంగ్రెస్ ఏం చేసింది అంతకుముందు? వాళ్ళు ఏం ఒక నీళ్ళు ఇయ్యలే, ఏమి ఇయ్యలే. ఇప్పుడు కూడా అదే దరిద్రం చేసిపోతారు. దయచేసి ఇప్పటికన్నా మన పిల్లల కోసం, మన యువత కోసం, మన మహిళల కోసం మన ఉన్నాడంటే ఒకే ఒక్కడు మన కేసీఆర్. ఇప్పుడు తప్పకుండా మన ఎంపీ ఎలక్షన్ల భారీ మెజార్టీతోటి మనమందరం కూడా ఈ 32, 33 దినాలు కష్టపడితే మన రాగిడి లక్ష్మారెడ్డి అన్న భారీ మెజార్టీతో గెలుస్తాడు. ఈ ఓటుతోటి కాంగ్రెస్ కు బీజేపీకి తప్పకుండా మనం బుద్ధి చెప్పాలని కూడా మీ అందరు కూడా మనవి చేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై ktr.